paytm ఈ యాప్ వాడని వారు బహుశా దేశంలో అతి తక్కువ మంది ఉంటారేమో. స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి చదువుకున్న యువకుడు పేటీఎంను వాడుతుంటాం. ఇక కూరగాయల నుంచి సూపర్ మార్కెట్ల వరకు, విమాన టికెట్ల నుంచి స్టార్ హోటల్స్ పేమెంట్ వరకు పేటీఎంను వాడుతుంటాం. చివరకు ఫాస్టాగ్ కూడా. అయితే సడన్గా పేటీఎంను నిషేధించింది రిజర్వ్ బ్యాంక్. అంతేకాదు, ఎలాంటి టాపప్లు స్వీకరించొద్దని కూడా ఆదేశించింది. మార్చి పదిహేను వరకు డెడ్లైన్ను పొడిగించారు. అసలేం జరిగిందో చూద్దాం. పేటీఎం మొదట డిజిటల్ పేమెంట్స్ యాప్గా ఉండేది. తర్వాత పేమెంట్స్ బ్యాంక్గా మారింది. పేమెంట్ను స్థాపించింది విజయ్ శేఖర్ శర్మ. ఈయన గురించి ఆ రోజుల్లో చాలా గొప్పగా స్ఫూర్తి కథలు కూడా వచ్చాయి. ఎందుకంటే ప్రధాని నరేంద్ర మోదీ నోట్ల రద్దు తర్వాత పేటీఎంకు దశ తిరిగింది. మోడీ ఫోటోలను యాడ్స్తో వేస్తూ ఏటీఎం వద్దు పేటీఎం కరో అంటూ యాడ్స్తో దుమ్ము దులిపాడు. దీంతో ప్రతి టీ స్టాల్ దగ్గర నుంచి పెద్ద వ్యాపారుల వరకు పేటీఎం వాడటం మొదలుపెట్టారు. మొదట పది లక్షలున్న కస్టమర్లకు నెలలోనే పదిహేను లక్షల మంది జత అయ్యారు. అప్పుడే వన్ నైంటీ సెవెన్ కమ్యూనికేషన్స్ ఈ పేటీఎంను టేక్ ఓవర్ చేసింది. శర్మకు మెజారిటీ వాటాలున్నాయి. మెల్లగా మొబైల్ వ్యాలెట్ నుంచి మూవీస్, ఫ్లైట్ టికెట్స్ వరకు అన్నీ పేటీఎం బ్యాంకు నుంచే జరుగుతున్నాయి. అయితే ఈ పేమెంట్ బ్యాంక్స్ కుప్పలుగా వచ్చేందుకు అనుమతులు కోరడంతో rbi కఠిన నిబంధనలు తీసుకొచ్చింది. కేవలం చెల్లింపులకు మాత్రమే వీటిని వాడుకోవాలి. ఇక కస్టమర్ల నుంచి రెండు లక్షలకు మించి డిపాజిట్ చేయించుకోకూడదు. మీరు కూడా అప్పుగా రెండు లక్షలకు మించి ఇవ్వకూడదని తెలిపింది. అయితే కేవైసీ చేయించాలని rbi అన్ని పేమెంట్స్ యాప్లను ఆదేశించడంతో అసలు కథ మొదలైంది. ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత ఒకేసారి రెండు వందల శాతం ట్రాన్సాక్షన్స్ పేటీఎంలో జరిగినట్టు గుర్తించారు. పైగా ఒకే పాన్ నంబర్పై వెయ్యికి పైగా అకౌంట్స్ ఉండడంతో rbi అధికారులు షాక్ అయ్యారు. వీటిని సరిదిద్దుకోవాలని సూచించింది. ఇంతలో పేమెంట్స్ బ్యాంక్ సేవలను విస్తృతం చేసుకునేందుకు అనుసంధానమైన బ్యాంకుల ద్వారా సేవింగ్స్ అకౌంట్స్, కరెంట్ అకౌంట్లను ఓపెన్ చేసుకోవచ్చని తెలిపింది. రెండు వేల పద్దెనిమిదిలోనే రోజువారీ ట్రాన్సాక్షన్లు పేటీఎంలో సడన్గా పెరిగాయి. దీంతో మనీ లాండరింగ్ జరిగిందనే అనుమానంతో మొదటి హెచ్చరిక జారీ చేసింది rbi. ఏవైనా తప్పులుంటే సరిదిద్దుకోవాలని సూచించింది. అయినా దారికి రాలేదు. దాంతో పేటీఎంకు కోటి రూపాయల జరిమానా విధించింది. అంతేకాదు, ట్రాన్సాక్షన్కు మెసేజ్ కస్టమర్లకు వెళ్లేలా చూడాలనే నిబంధన చాలా చోట్ల పాటించలేదు. మరోవైపు పేటీఎంలో ముప్పై ఐదు కోట్లకు పైగా అకౌంట్స్ ఉంటే డైలీ యాక్టివ్గా ఉండే అకౌంట్స్ ఐదు కోట్లకు మించి లేవని, మిగతావన్నీ వ్యాలెట్తో పాటు ఆన్లైన్ పేమెంట్ సేవలేనని తేలింది. కానీ కొన్ని అకౌంట్స్ నుంచి కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ వెంటనే మనీ బదిలీ అయ్యేలా జరిగింది. దాంతో రెండు వేల ఇరవై మూడులో మరోసారి ఆరు కోట్ల జరిమానా విధించింది rbi. తీరు మార్చుకుని బ్యాంకింగ్ నిబంధనలు పాటించాలని హెచ్చరించింది. చివరిగా కంపెనీ రూల్స్ బుక్ను కూడా ఫాలో కావట్లేదని తేల్చిన రిజర్వ్ బ్యాంక్ మొత్తానికే నిషేధిస్తున్నట్టు ప్రకటించింది. మొదట ఫిబ్రవరి ఇరవై తొమ్మిది చివరి తేదీ అని చెప్పినా ఏవైనా సరే మార్చి పదిహేను లోపు వినియోగదారులు సెట్ చేసుకోవాలని, పేటీఎం మీద ఆధారపడొద్దని ప్రకటన చేసింది. అంటే ఇక మనందరికీ దగ్గరైన పేటీఎం కనిపించకపోవచ్చు. బహుశా రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ లేదా హెచ్డిఎఫ్సి టేకోవర్ చేస్తే తప్ప ఇది కనిపించకపోవచ్చు. పేటీఎంలో వన్ నైంటీ సెవెన్కు నలభై తొమ్మిది శాతం వాటా, విజయ్ శర్మకు యాభై ఒక్క శాతం వాటాలున్నాయి.